కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో గంగమ్మ జాతర మొదటి రోజు మొదటి పూజ దేవాలయానికి స్థలదాతల కుటుంబ సభ్యుల ద్వారా గంగమ్మ గారికి పూజలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పి నాగార్జున రెడ్డి మాట్లాడుతూ కల్లూరు గ్రామం మా తండ్రి గారు పుట్టిన పెరిగిన గ్రామమని, చిన్నప్పటి నుంచి అక్కడ పెరిగామని, ఈ గ్రామంలో ఇప్పటికీ మా కుటుంబానికి మంచి సంబంధాలు ఉన్నాయని అన్నారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో పాడి పంటలతో ఆరోగ్యంగా అందరూ కూడా ఉండాలని ఆ గంగమ్మ తల్లిని కోరుకోవడం జరిగింది. మళ్లీ జగనన్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని కోరుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ZPC Desai Sharadamma, Niranjan Reddy, Shrimati Pothireddy Surekha, Sivareddy, B Gangaiah, G Subbarayudu, Avalaraja, M Gopal తదితరులు పాల్గొన్నారు.
దాదాపు 50 సంవత్సరాల క్రితం గంగమ్మ గుడికి సంబంధించి ఈ స్థలం ఆయన ఇక్కడ దానం చేయడము, రిజిస్ట్రేషన్ చేయడం కూడా జరిగింది. మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, ఎందుకంటే మాకు మొదటి నుంచి కూడా ఏ సమస్యలు వచ్చినా, ఎక్కడ ఎవరు వచ్చినా ఆ కల్లూరు అని చెప్పేసి అని చెప్తే నేను అక్కడ ఉన్నా కూడా వారు ఎవరు వచ్చినా కూడా స్టేషన్లో కావచ్చు, ఏదన్నా అవసరం పడినప్పుడు నేను ఎప్పుడు కూడా మా కుటుంబం అక్కడ రాజకీయంగా నేను ఉండేదానా, ఏ సమస్యలు వచ్చినా కూడా చేసేదానికి కూడా మేము ఉంటాం. ఎందుకంటే ఇది మా సొంతూరుగానే భావిస్తూ ఉన్నాం. మళ్ళీ మా తండ్రి గారు గతించిపోయిన తర్వాత గతంలో మా తల్లి.